పాకిస్తాన్ పంపించిన తీవ్రవాదులు కాశ్మీర్లో రెచ్చిపోయారు. 28 మంది ప్రాణాలు తీశారు. సాధారణ ప్రజల ప్రాణాలు తీశారు. ఆ తీసినటువంటి సందర్భంలో అక్కడి నుంచి వాళ్ళు పారిపోయారు. అందులో ప్రత్యేకించి మతం అడిగి మరీ ప్రాణాలు తీశారు. సౌదీ అరేబియా టూర్లో ఉన్నటువంటి మోడీ అర్జెంటుగా ఆగమేఘాల మీద 2 రోజుల టూర్లో ఒక రోజుకే కుదించేసుకుని మరి భారతదేశానికి వచ్చేశారు. వచ్చి రావడంతోనే తగిన బుద్ధి చెప్తామని ప్రకటించారు. ఆ తర్వాత వరుస పెట్టి మీటింగులు పెట్టారు పదే పదే. దాని మీదనే అందరూ కాన్సన్ట్రేట్ చేస్తుండగా అకస్మాత్తుగా కులగణనకు సంబంధించినటువంటి క్యాబినెట్ తీర్మానం తెర మీదకి వచ్చింది. ఇది ఒక్కసారిగా దానికి దీనికి సంబంధమే లేదు, పొంతనే లేదు. అదో విధాన నిర్ణయం, ఇదో విధాన నిర్ణయం. ఇది అయిపోయింది. అక్కడేమో త్రివిధ దళాలకేమో గో హెడ్ అన్నారు, పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామన్నారు. అదేం చేయబోతున్నారో మోడీ చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు. ఇదే.